పని చేసేవాళ్ళు పని మీద పని చేస్తూ చేస్తూ ఊరికే ఉంటేనైతే మనసు రావట్లేదండి. ఈ బ్లౌజ్ అయితే ఎంత సూపర్గా వచ్చింది చూడండి, ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చింది. చూడండి ఎంత సూపర్గా వచ్చింది ఫినిషింగ్. నేనైతే నిన్న కుట్టాను ఇవి. ఇప్పుడు ఇవల్ల ఈ రెండు జాకెట్లు మళ్ళీ పంపగా ఉక్సులు కాజాలు కంప్లీట్ చేసి మళ్ళీ ఇంక రెండు కట్ చేసుకోవాలి. ఆ పని ఈ పని చేసుకుంటూ బ్లౌజులు కుడితే అటు ఇటు పట్ట సాయంత్రం అవుతుంది. చక్క మళ్ళా ఇంటి పనులు చేసుకొని చాయ్ తాగి మళ్ళీ అన్నం కూరలు అవన్నీ కంప్లీట్ చేసుకోవచ్చు. సో చూడండి ఎంత నీట్గా వచ్చింది ఫినిషింగ్. అయితే ఫ్రెండ్స్, నా నా ఉద్దేశం ఏమిటి అంటే పని పని అని అంటుంది ఏంది అని అనుకోవచ్చు మీరు. ఏదో ఒక పని ఉట్టిగానైతే అస్సలు ఉండద్దండి. ఏదో ఒక పనిలో జాయిన్ అవ్వండి, ఏదో ఒక పనిలో నిలబడండి. మీరు కూడా పని చేసుకుంటూ పది రూపాయలు సంపాదించండి. ఆరోగ్యంగా ఉంటుంది, మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుందండి. నిజంగా పనులు పనులు చేస్తూ పనులు చేస్తూ ఉండే హెల్త్ చూడండి. పని చేయకుండా ఉండేవాళ్ళు డల్గా
మజ్జు మజ్జుగా హెల్దీగా ఉండలేరండి. మీరు పనిలో ఉండి చూడండి ఎంత చక్కగా ఉంటుందో. Okay friends, thank you for watching. నా వీడియోకు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.